సార్, జోగి రాజీవ్ అమాయకుడు, పసిపిల్లవాడు మా అబ్బాయి అనేది జోగి రమేష్ చెప్తున్నాడు.
విదేశాల్లో చదువుకుని వచ్చాడు, రాజకీయాలకు బలి చేస్తున్నారని.
వచ్చాడు.
నా బాధ అదే, నా బాధ అదే. అతను చంచి చదువుకుంటా ఉన్నాడు, అతన్ని బలి చేసిన తండ్రి. నువ్వు చేసినటువంటి తప్పులు, నువ్వు దోచుకున్న సొమ్ము దాచుకునే విధానం అన్నీ కూడా పిల్లలకి అంటించి వాళ్ళు అన్యాయ వాళ్ళని అన్యాయం చేసింది నువ్వు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా వాడిని కుట్రపూరితంగా ఇరికించాలని లేదు. నీ బాబాయో నీ కొడుకో అని మేము చూడట్లేదు. నువ్వు చేసినటువంటి ప్రక్రియ, భూమి దోచుకునే ప్రక్రియలో నువ్వు వాళ్ళ పేర్లు పెట్టి నువ్వు ఇరికించినటువంటి పరిస్థితి, మేము ఇరికించిన పరిస్థితి కాదు కేసులో. ఆ భూమి ఎలా కొన్నారు, ఎందుకు కొన్నారు అంటే నువ్వు దొడ్డిదారిలో కొన్నావు కాబట్టి, వాళ్ళ పేర్లో రిజిస్టర్ చేశావు కాబట్టి వాళ్ళు ఇరికింపబడ్డారు. మేము ఇరికించలేదు దాంట్లో. దీంట్లో కల్పిట్ ఎవరా అంటే జోగి రమేషే. వాళ్ళ కొడుకు కొడుకుని చదువుకుని మంచిగా ఉండే కొడుకులు ఎవరు కొడుకులన్నా బాగుండాలని కోరుకుంటాం మేము. వాళ్ళని తీసుకొచ్చి ఇరికిచ్చి జైలు పాలు చేస్తా ఉన్నాడు, బెదిరిస్తూ ఉన్నాడు.
మీకు పిల్లలు ఉన్నారని.
అంటే ఆ చే తత్వం అలాంటిది, చెప్పే కదా, వాళ్ళ నైజాం వాళ్ళ స్కూల్ అలాంటిది, వైసీపీ స్కూల్ అలాంటిది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీద దాడి చేసినప్పుడు కత్తులతో కర్రలతో ఆ రోజు గుర్తులేదు ఆయనకి, ఎదురు ఈయనకు పిల్లలు ఉన్నారని. అయినా కూడా మేము అలా ఆలోచన చేయలేదే మేము. నువ్వు నీ కొడుకు పేరు పెట్టి దొంగ భూమి రిజిస్టర్ చేశావు కాబట్టి ఇరుక్కున్నాడు అతను. మేమేం కష్ట కక్షపూరితంతో ఆ రోజు వచ్చామని చెప్పి మేమేం చేయట్లేదు కదా. నువ్వు చేసిన దొంగ పని దొరికింది కాబట్టి చేస్తా ఉన్నాం.